హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఈ వరద వ్యవసాయం యూట్యూబ్ ఛానల్ ఆదరిస్తున్న వ్యూవర్స్ అందరికీ మరొకసారి నా ధన్యవాదాలు తెలుపుకుంటూ, ఈరోజు మళ్ళా గ్యాప్ లేకుండా లెంత్ వీడియోలు పెట్టడానికి ఈ రోజు నుంచి స్టార్ట్ చేస్తున్నాను. ముఖ్యంగా ఫ్రెండ్స్, దగ్గరలో నేను ఒక సినిమా డైరెక్టర్ కాబోతున్నాను. ఇది వింతగా ఉండొచ్చు. ఈరోజు మా కులదైవం ఉన్నటువంటి వేణుగోపాల స్వామి గుడికి వెళ్ళి దేవునికి మొక్కుని మనసారా భక్తి భావంతో నేను ఏదైతే అనుకున్నానో, నా చిన్నతనంలో ఏం అవ్వాలనుకున్నానో అది అవ్వాలనే ఉద్దేశం నాలో మెండుగా ఉండి, కొన్ని కారణాల వల్ల నా వయసు 49 సంవత్సరాలు పూర్తి చేసుకుని 50లో అడుగు పెడుతున్నది. సో ఆ రోజుల్లో నేను కనీసం 50 సంవత్సరాల లోపల నేను సినిమా డైరెక్ట్ చేయలేనా అనుకునేవాడిని. సో ఇది ఇలా అనుకుంటూ వెళ్తూనే ఉంటే కాలం వెళ్తూనే ఉంటుంది. అందుకని మనం ఫస్ట్ ఒక సినిమా డైరెక్ట్ చేయాలంటే మన దగ్గర ఏముండాలి, కొంచెం పట్టు ఉండాలి, ఆ సినిమాకి సంబంధించి కొంచెం విషయం తెలిసి ఉండాలి అనే ఉద్దేశంగా నా చిన్నతనంలో నేను రాఘవేంద్ర రావు, మీకు అందరూ ఈ పేరు అందరికీ తెలిసిన పేరే, కె రాఘవేంద్రరావు డైరెక్టర్ గారు, ఆయన్ని ఇన్స్పిరేషన్గా తీసుకొని నేను డైరెక్టర్ అవ్వాలనుకున్న చిన్నతనంలో. రాఘవేంద్రరావు బిఏని, డైరెక్టర్ కె రాఘవేంద్రరావు బిఏని పడేది. సో అప్పుడు ఆయనలాగా నేను అవ్వాలని అనుకుని, ఒక డైరెక్టర్ అవ్వాలంటే మనం ఫస్ట్ సినిమా ఫీల్డ్లో మనం ఎంటర్ అవ్వాలి. ఎంటర్ అవ్వాలంటే ఏదో ఒక రంగంలో ముందుకెళ్ళాలి. అందుకే నా చిన్నతనంలో నేను డిగ్రీ దాకా చదువుకొని నేను వెళ్ళాలనుకున్న వ్యక్తిని అప్పుడు కొన్ని సంవత్సరాలు చదువు ఇంటర్ ఫెయిల్ అవ్వక ఆ తర్వాత పెళ్లి చేసుకుని, తర్వాత కూడా నేను 92లో అడుగుపెట్టిన వాడిని ఫస్ట్ హైదరాబాద్కి. ఆ తర్వాత మెల్లమెల్లగా ఆ అవకాశాల కోసం వెతుక్కుంటూ వెళ్ళి కొన్ని సినిమా కథలు రాసి, నా బ్యాడ్ లక్ ఏంటంటే ఒక డైరెక్టర్ అవ్వాలనుకున్న, ఒక కథ రాసుకుని డైరెక్టర్ అవ్వాలనుకుంటే ఏదో ప్రొడ్యూసర్ని కలవాలి, ఏదో ఒక నేను ఒక డైరెక్టర్ను లేకపోతే నేను రచయితను అని చెప్పి వెళ్ళాలి. నేను అలా చెప్తే మన స్టోరీలు ఇంకొకరు తీసుకునేస్తారనే ఉద్దేశంగా నేను ఎవరికి చెప్పకుండా నాకు ఒక పని ఏంటి, నాకు ఒక పని ఏంటి అని వెళ్తూ చాలా సమయం వృధా చేసుకున్నాను. అయితే ఇప్పుడు నీకేం తెలుసు అనేవాళ్ళు చాలామంది ఉన్నారు. నేను వరద ఒక డైరెక్టర్ అవ్వబోతున్నాడంటే తమాషాగా ఎక్కిరించే వాళ్ళు ఉంటారు, ఈగోగా ఫీల్ అయ్యే వాళ్ళు ఉంటారు, అన్నీ అయిపోయినాయి, ఇది ఒకటి ఉంది, ఇది కూడా చేస్తే ఒక పని అయిపోద్ది కదా అనేవాళ్ళు ఉంటారు. కానీ ప్రతి ఒక్క మనిషిలో ఏదో ఒక ప్రతిభ ఉంటుందండి. ఆ ప్రతిభని బయట పెట్టుకున్న రోజు వాడు నాకు ఈ ప్రతిభ ఉందని చెప్పుకోగలడు, కానీ మనసులో ఉన్నంతకాలం ఎవరికీ తెలియదు. సో నేను నా రిలేషన్కి ఎవరు కూడా పోటీ లేని ఫీల్డ్లో నేను దిగాను. నా బంధువులలో, ముఖ్యంగా నా స్నేహితులు, నా బంధువులలో ఎవరు కూడా ఈ సినిమా ఫీల్డ్లో ఎవరు లేరు, దీనికి సంబంధించి ఎవరు లేరు. అందుకని నా చిన్నతనంలో ఎందుకో నాకు దీని మీద పడింది. అయితే ఇప్పుడు నేను 3 నుంచి 5 నెలల్లో ఒక సినిమా డైరెక్ట్ చేయబోయే ముందు ఒక కథని డెమోలాగా ప్రతిరోజు 5 నుంచి 10 నిమిషాలు ఇంకో స్టోరీని నేను కంటిన్యూగా చెప్పబోతున్నాను. అది ఎందుకు చెప్పబోతున్నాను అనే విషయంగా అనుకుంటే, ఆ కథ చూసిన వాళ్ళు యూట్యూబ్ ద్వారా, నా వరద వ్యవసాయ ఛానల్ యూట్యూబ్ ద్వారా చూసిన వాళ్ళు ఎవరైనా సరే కామెంట్ చేయక తప్పదు. నా కోసం పాకులాడే వాళ్ళు, నేను నా బ్రతుకు బాగుండాలనుకునే వాళ్ళు, నా ఎదుగుదల కోరుకునే వాళ్ళు ఎవరైనా సరే ఏదో ఒక కామెంట్, ఇది బాగుందా లేదా బాగాలేదని చేయక తప్పదు. అది నా రిక్వెస్ట్. అందుకని ముందు ఇంట గెలిచి రచ్చ గెలవాలంటారు. సో నేను ఇంట గెలవలేదు, ఇంకైనా ఇంట గెలవాలనుకుని నా అన్నదమ్ముల ముందు, నా అన్నదమ్ముల దగ్గర నుంచి ఒక ప్రశంసలు పొందాలనే ఉద్దేశంగా నేను ఈ 5 నుంచి 10 నిమిషాలు కథ రూపంలో నా ఒక్కడిగా ఒంటరిగా నేను నా యూట్యూబ్ ఛానల్ ఆ కథను వివరిస్తూ నేను చేయగలనా లేదనే ఒక ఆశీర్వాదం పొందాలనే ఉద్దేశంగా నేను ఇలా స్టార్ట్ చేయాలనుకున్నాను. సో మా నాన్న చంద్రుడు అనే కథని ఎపిసోడ్ల వారీగా చెప్తాను నేను. కథ పేరు వచ్చి మా నాన్న చంద్రుడు. ఇది నిజంగా సినిమా తీస్తే సుమారు ఒక 2 నుంచి 5 కోట్ల బడ్జెట్ అవుతుంది. తక్కువ 2 కోట్లు, సుమారుగా పెడితే ఒక 5 కోట్లు పెట్టచ్చు. దాన్ని నేను ఎపిసోడ్ల వారీగా 5 నుంచి 10 నిమిషాలు నా యూట్యూబ్లో మా నాన్న చంద్రుడు అనే ఒక టైటిల్ తీసుకొని ఎవరి గురించి చెప్తాను ఏంటనేది ఆ కథ చూస్తే మీకే తెలుస్తుంది. సో నేను డైరెక్షన్ చేయగలనా లేదా అని కూడా మీరే నిర్ణయించవచ్చు. అందుకని నేను ముందే ఈ కథ చెప్తున్నాను. సో సినిమాటిక్గా సినిమా చేసే కథ టైటిల్ దగ్గరలో అనౌన్స్ చేస్తాను. ఆ టైటిల్ కూడా పోస్టర్ రిలీజ్ చేస్తాను. సినిమా తీయకముందే నేను పోస్టర్ రిలీజ్ చేసి నా యూట్యూబ్ ఛానల్లో పెట్టి, నేను ఎక్కడైతే స్టార్ట్ చేయాలని అక్కడ ఒక పోస్టర్ వేసి, నాది ఒక ఆఫీస్ ఉంది, ఇంకా ఓపెన్ చేయలేదు కానీ ఆఫీస్ తీసి పెట్టాను. ఆఫీస్లో ఆ పోస్టర్ అతికించిన తర్వాతనే ఆఫీస్లో స్టార్ట్ చేయాలనుకున్నాను ఏదైనా కూడా వీడియోలు కూడా. అంతవరకు ఆ రూమ్లో కూడా నేను వీడియోలు చేయలేదు. సో ఆ టైటిల్ ఏంటనేది ఆ పోస్టర్ రిలీజ్ చేసిన తర్వాత మీకే తెలుస్తుంది. అది PVMP productions అని నా ఓన్ బ్యానర్ మీద ఆ సినిమా చేయాలనుకున్నాను. దయచేసి నన్ను వేరే విధంగా అనుకోవద్దండి. ఈ సినిమా రంగంలో నాకు ఏదన్నా ఆర్టిస్ట్గా ఇచ్చిన అవకాశం ఇచ్చిన వాళ్ళకి, నాకు అంతో ఇంత నేర్పించిన గురువులైనటువంటి వాళ్ళకి అందరికి కూడా నా కృతజ్ఞతలు, పాదాభివందనాలు. ఎందుకంటే ఒక ఆర్టిస్ట్గా నన్ను చూపించడానికి ప్రయత్నించిన వాళ్ళందరూ కూడా నేను కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ, ఈ తిరుపతి పట్టణంలో నేను స్టార్ట్ చేసే సినిమాకి మీరందరూ కూడా నాకు కాస్త సపోర్ట్ చేయాలని ఆ వేణుగోపాల స్వామిని కోరుకుంటూ, నా ఆఫీస్ కూడా మా కులదైవం అయినటువంటి వేణుగోపాల స్వామి గుడి పక్కనే ఆర్సీ రోడ్లో తీసుకున్నాను. ఎందుకు అక్కడ తీసుకున్నానంటే నాకు కులదేవుడు అంటే మహాభక్తి.
ఆనందం కూడా. ఆ కులదేవుడు ఉండే గుడి పక్కన మనకు ఆఫీస్ దొరికిందని ఒక ఆనందంతో నాకు మన ముందు మన ఫెయిల్యూర్స్, సక్సెస్ అనేది మన ముందు కనిపిస్తూ వెళ్తుంటుంది. కానీ జగమెరిగిన సత్యం ఏంటంటే మన నమ్మకం మనల్ని ముందుకు తీసుకెళ్తుంది. సో వ్యవసాయం చేస్తూ సినిమాలు చేయాలనుకున్నాను, కానీ వ్యవసాయంలో భారీగా లాస్ అయ్యాను. నేను ఆ మాట అనకూడదు, ఎందుకంటే వ్యవసాయంలో నేను వ్యవసాయం గురించి నేను చాలా గొప్పగా చెప్తూ వచ్చాను కాబట్టి. నాకు ఒకసారి రామానాయుడు గారి ఇంటర్వ్యూ చూశాను. ఆ ఇంటర్వ్యూలో ఆయన వ్యవసాయ కుటుంబం నుంచి వచ్చినాడే, వాళ్ళ అన్నదమ్ములతో విడిపోయిన తర్వాత పోటీపడి నేను వాళ్ళకన్నా 2 బస్తాలు ఎక్కువ పండించాలని ప్రయత్నించాడట. అయితే ఆయన 1-2 పంటల్లోనే ఆయన సత్తా ఏంటో తెలిసిపోయి ఇది మన వల్ల అయ్యే పని కాదు అని చెప్పి సినిమా రంగంలో కాస్త పెట్టుబడి పెడితే సక్సెస్ తీసుకొని ఎక్కడికో వెళ్ళిపోయాడు ఆయన. కానీ నేను సుమారు కొన్ని సంవత్సరాలు 30-35 సంవత్సరాలు వ్యవసాయంలో నేను దాని లోతు చూస్తాను ఉండడం నేను చేసిన పొరపాటు. ఎందుకంటే వ్యవసాయం మనకు అచ్చి రాలేదు అని ఎవరైనా చెప్తే అది కాస్తాన వినుండాలి. కానీ చివరిగా నేను ఎవరి మాట విన్నానంటే మా మేనమామ అయినటువంటి అరోహరెడ్డి గారి మాట. ఆయన ఒక కార్యానికి వెళ్తూ నా ఆటోలు కూర్చోవచ్చు మధ్యలో రే పాస్ పోయాలి ఆపరా అన్నాడు. ఆపిన తర్వాత రే నువ్వు టీ అంగడి కాడికి వస్తావు, నేను చూస్తే రే బాధేస్తుందిరా, కానీ చెబితే నువ్వేం తిరిగి ఏం మాట్లాడతావో, వీడు ఏం మాట్లాడితే మనం ఎలా మోఖం పెట్టుకోవాలో అర్థం కాకుండా వీడికి చెప్పేది వద్దని భయపడ్డాను. నిజం చెప్తున్నా, మా తాతోళ్ళు కూడా, మీ తాతోళ్ళు కదరా, మా తాతోళ్ళు కూడా కష్టపడి ఉండరు. నీ కష్టానికి కొన్ని లక్షలు కోటే సంపాదించి ఉండాలిరా నువ్వు వ్యవసాయం చేసిన దాంట్లో, నువ్వేమన్నా కొంచెం కష్టపడుతున్నావరా, కానీ నీకెక్కడో నీకు కలిసి రాలేదురా వ్యవసాయం, నా మాట ఏంట్రా, వ్యవసాయం వదిలేరా అని చెప్పి మా మేనమామ అయినటువంటి అరోహరెడ్డి గారు చెప్తే ఆ రోజు పూర్తిగా దాని ఆలోచన పక్కన పెట్టేశాను. జీవితంలో అప్పులు గిప్పులు లేకపోతే నా పిచ్చి కోసం ఏదో అంత ఇంత చేసుకుని జీవిత చివరిలో జపం చేసినట్టుగా చేసుకుందాం, ఇంకా ఆదాయం కోసం అయితే <clears throat> వ్యవసాయం వద్దని నిర్ణయించుకొని వదిలేశాను. కానీ సినిమా వ్యవసాయం రెండు ప్యారలల్గా తీసుకెళ్తానన్నాను కదా, నా చావు ఎక్కడైనా సరే సినిమా చేస్తూ చావాలి, లేదా వ్యవసాయ పొలంలో చావాలని కూడా చెప్పాను. అయితే సినిమాలో నాకు కాస్త సక్సెస్ అనేది కనిపిస్తుంది కాబట్టి నేను ఆటో నడుపుకుంటూ సిటీలో నేను వ్యవసాయం సినిమా చేస్తాను తప్ప నేను ఆటోను కూడా పక్కన పెట్టలే. చూడండి, ఆటోనే తోలుకోవచ్చు కానీ కొంతమంది అనేటోళ్ళు ఉన్నారు. ఆటోనే తోలుకుంటాను, ఆటో నేను వదలను, నా 3 చక్రాలు ఎక్కడికి పోవు, ఎవరు ఎత్తుకొని పోరు. సో దాన్ని చేసుకుంటూ నాకంటూ ఒక స్థానం వచ్చినప్పుడు, నాకంటూ ఒక పేరు వచ్చినప్పుడు కావాలంటే దాన్ని కాస్త రిటైర్మెంట్ తీసుకుంటాను తప్ప అంతవరకు నేను ఆటో తోలడం వదిలిపెట్టను. నాకు ఆటో అమ్మలాంటిది. ఆటోలోనే అన్నం తిన్నాను, ఆటోలోనే డిగ్రీ చేశాను, ఆటోలోనే ఎంఏ ఇంగ్లీష్ ఫీజు కట్టను చేయాలని, ఆ ఆటోలోనే ఎన్నో ఆ డబ్బులు తీసుకుని ఇంకో చోట పోగొట్టాను తప్ప ఆటోలో నాకు ఎటువంటి ఇబ్బంది కలగలేదు. కానీ నా గోలు డైరెక్టర్ అవ్వాలని కానీ వేరే లేదు. సో ఫస్ట్ ఆర్టిస్ట్గా ఎంటర్ అవ్వాలనుకున్న 92 దిగాను. కొన్ని సంవత్సరాలు కట్టకట్టి పెట్టాను, మళ్ళీ కొన్ని పరిస్థితుల ప్రభావం వల్ల. తర్వాత 2019లో అనుకోకుండా కష్టం లేకుండా కన్నడ సినిమాలో నాకు అవకాశం వస్తే అక్కడి నుంచి స్టార్ట్ చేసిన పరిస్థితి. కరోనా వల్ల మళ్ళీ బ్రేక్ అవ్వాల్సి వచ్చింది. తిరుపతికి వచ్చి మళ్ళీ కడవరకు అని చెప్పి ఫిబ్రవరి 14th అని చెప్పి సూర్యప్రభ, కొడుకిచ్చిన బహుమతి, వరదయ్య చెట్టు షార్ట్ ఫిల్మ్ చేసుకుంటూ వేట మొదలైంది ఒక సినిమాలో అవకాశం ఇచ్చారు, అది చేస్తున్నాను. ఎన్డీకేటీ అనే ప్రాజెక్ట్లో ఒక పెద్ద విలన్గా చేస్తున్నాను. సో వాళ్ళందరూ కూడా నా కృతజ్ఞతలు. సో ఇప్పుడు వీళ్ళందరికీ నేనేమి పోటీ కాదు. ప్రపంచంలో ఎంతోమంది ఈ సినిమా రంగంలో డైరెక్టర్గా ఉండేవాళ్ళు ఎంతోమంది ఉన్నారు. కానీ వాళ్ళలో నేనంత ఒక చిన్న నలుసంత వాడిని. కాబట్టి మీరందరూ కూడా నాకు కాస్త సపోర్ట్గా ఉండాలని, మీ అందరూ అభిమానం ఆదరణ నాకు ఉండాలని చెప్పి ఆ వేణుగోపాల స్వామిని కోరుకుంటూ, నేను దగ్గరలో సినిమా స్టార్ట్ చేసే ముందు నేను యూట్యూబ్లో 5 నుంచి 10 నిమిషాలు చొప్పున, ఆ డ్యూరేషన్ చొప్పున మా నాన్న చంద్రుడు, వినండి, మా నాన్న చంద్రుడు, మా నాన్న చంద్రుడు అనే టైటిల్తో రోజుకి 5 నుంచి 10 నిమిషాలు ఆ కథ ఏంటో వివరిస్తాను. అప్పుడు నా దగ్గర ఉన్న ఒక 105 కథలు, 150 కథలు రాశాను ముందు. ఆ 50 కథలు వచ్చేసి ఆ 100 కథలు వచ్చి ఇంకొక 5 కథలు కొత్తగా రాసుకున్నాను. చూడండి, కథలు అనేటివి మన ప్రపంచంలో ఒక్కొక్కరి జీవితంలో ఒక్కొక్క కథ ఉంటుంది. ఎన్నో మలుపులు కూడా ఉంటాయి. ఒక్కొక్కటి జీవితంలో ఎన్నో కథలుగా కూడా డివైడ్ చేసుకుని రాసుకోవచ్చు. సో ఎన్ని కథలు వచ్చినా కూడా సరిపోదండి. మనం అనుకుంటాం ఆ కథ వచ్చేసింది, ఈ కథ వచ్చేసింది, ఇంకేమున్నాయిలే కథలని. ఎన్ని కథలు వచ్చినా కూడా చేసుకోవచ్చు. ఎందుకంటే ఒకరికొకరు సంబంధం ఉండదు. నీ ఇంట్లో స్టోరీ ఒకటి అయితే నా ఇంట్లో స్టోరీ ఒకటి, నీకు ఒక కష్టం ఉంటే నాకు ఒక కష్టం ఉంటుంది. అందరికీ ఒకలా ఉండవు. ఒకవేళ ఉన్నా కొంతమంది ఉన్నా కూడా అందరిది ఒకలా ఉండదు కదా. కాబట్టి నేను రాసుకున్న కథల్లో సుమారుగా ఫిల్టర్ అయితే 10 కథలు మిగిలితే చాలు నాకు. కానీ నా కథలు నేను ఎవరికి ఇవ్వను, నేనే డైరెక్ట్ చేస్తాను. నిజంగా అలా ఇచ్చేవాడిని అయితే ఎప్పుడో ఇచ్చేసుకునేవాడిని. అందుకని నా సినిమాలు చేస్తున్నట్టు బయట వస్తే నేను ఒక ఆర్టిస్ట్గా పేరు వస్తుందని నమ్ముతూ నేను 2-3 మంత్స్లో ఒక మంచి సినిమా స్టార్ట్ చేస్తాను, పోస్టర్ రిలీజ్ చేస్తాను. నన్ను ఆశీర్వదించాలని నాకు అవకాశం ఇచ్చిన కొంతమంది పెద్దవాళ్ళకి, చిన్నవాళ్ళకైనా, ఈ ఆర్టిస్ట్కి అవకాశం వాళ్ళకి కృతజ్ఞత తెలుపుకుంటూ, మా వ్యూవర్స్కి అందరికీ కూడా నా ధన్యవాదాలు తెలుపుకుంటూ నన్ను ఆదరించాలని, నేను చేసే ప్రయత్నంలో నేను ముందుకు వెళ్ళగలనా లేదని కూడా కాస్త కామెంట్ రూపంలో నన్ను ఆశీర్వదించాలని చెప్పి కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. ఇట్లు మీ వరద, కాబోయే సినిమా డైరెక్టర్.